Matrudevobhava. SRIDHAREEYAM ASTRO YouTube channel వీక్షకులకి నమస్సుమాంజలి. ఇప్పుడు మనము జూలై నెలలో మిథున రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో విశ్లేషించుకుందాము. ఇప్పుడు మిథున రాశి వారికి చతుర్థంలో కేతు సంచారం, అట్లాగే భాగ్యంలో స్వస్థానంలోనే కుంభరాశిలో శని యొక్క సంచారము, అలాగే దశమంలో రాహు సంచారము, ఏకాదశి రాహు సంచారం జరుగుతున్నది. అలాగే వ్యయస్థానంలో గురు సంచారం కూడా జరుగుతుందండి. అందుచేత ఇక్కడ ఈ నాలుగు గ్రహాలు కూడా నెల రోజులు పూర్తిగా ఇదే రాశిలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలటం లేదు. ఇక మిగతా రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు ఇవి మి రవి మిథున కర్కాటక రాశుల్లో రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే కుజుడు కూడా మేషము తదుపరి వృషభంలో సంచారం చేస్తూ ఉన్నారు. బుధుడు కూడా కర్కాటకము సింహరాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. శుక్రుడు మిథున కర్కాటక రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండు రాశుల్లో సంచారం చేసేటటువంటి గ్రహాలు కూడా ముందు దానిలో శుభం కావచ్చు, అశుభం కావచ్చు, లేదా అశుభం ముందు రావచ్చు, శుభం తర్వాత కావచ్చు. ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు శుభాశుభ ఫలితాలను అందిస్తారు. ఇప్పుడు ఇందులో మనకి మిథున రాశి వారికి చెప్పాలి అంటే ఏ ఒక్క గ్రహము కూడా అనుకూలమైన, అంటే ఈ నెల రోజులు పూర్తిగా ఉండేటువంటి గ్రహాల్లో అనుకూలమైనటువంటి పరిస్థితి లేదు. దీని గురించి మీరు ఏమి కంగారు పడక్కర్లేదండి. రోజు నవగ్రహ మంత్రం జపాలు చేసుకోండి. నేను చెప్పిన శ్లోకం కావచ్చు, బీజాక్షరాలు కావచ్చు, లేకపోతే పంచాంగంలో ముందు శ్లోకాలు ఉంటాయి. ఏ పంచాంగం అయినా తీసుకోండి. ఆ నవగ్రహ మంత్రాలు లేక శ్లోకాలు లేకుండా ఏది ఉండదు. అది కొంచెం మీరు గూగుల్లో కొట్టినా కూడా మీకు యూట్యూబ్లో వాటిలో ఇట్లా వస్తూ ఉంటుంది. మీరు అది కూడా ఏదో ఒకటి చేయండి. అలాగే వీలుంటే గుడికి కూడా వెళ్ళండి. ఇక ఈ నాలుగు గ్రహాల్లో ఒక్క గ్రహం కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇచ్చేవి లేవు కాబట్టి వాటిని కాదనలేము. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ సంవత్సర కాలంలో, అది ఈ నెల రోజులే కాదండి, ఇవి ఇందులో మధ్యలో మారేటటువంటి లేవు, సంవత్సరం పూర్తి వరకు కూడా ఉంటాయి. అందుచేత మీరు ఈ నాలుగు గ్రహాలకి వీలుంటే వీలుంటే వీలు చేసుకుంటే మరీ మంచిది. ఎందుకంటే కేతువుకి ఉలవలు, గురువుకి శనగలు, రాహుకి మినుములు, అలాగే శనికి నువ్వులు. నువ్వులైతే కేజీంపావు కేజీంపావు అవసరం లేదండి, ఓ వంద గ్రాములు తీసుకోండి. తీసుకుని ఏదో బ్రాహ్మడికి గుళ్ళోనో లేకపోతే మళ్ళీ లేకపోతే బ్రాహ్మణుని ఇంటికి పిలిచో లేకపోతే బ్రాహ్మణులు ఎక్కడన్నా ఎవరో కూడా దగ్గరికి వెళ్ళి అది ఈ సంకల్పం మాత్రం చక్కగా చెప్పించుకోండి. ఆ సంకల్పంలోనే ఉంటుంది. ఇప్పుడు ఏ పని చేయాలన్నా ఉంటుంది అంతే కదండి. ఇప్పుడు ఏదో పని చేయాలనుకున్నాం, ఆ పని చేయాలనుకోవటమే సంకల్పం. అది దృఢంగా ఉంటేనే ఆ పని సక్సెస్ అవుతూ ఉంటుంది. ఓ పని మొదలెట్టామండి, దృఢమైన సంకల్పంతో చేస్తేనే ఆ పని విజయవంతం అవుతుంది, లేకపోతే విజయవంతం కాదు. అందుచేత సంకల్పం మాత్రం చక్కగా చెప్పించుకోండి. చెప్పించుకుని దీన్ని కూడా ఈ గోచార ఫలితాలతో చూసి కంగారు పడక్కర్లేదు, జాతక ఫలితాలతో అనుసంధానం చేసుకోండి. ఈ ఇట్లా ఈ పరిష్కారాలు చేసుకున్నట్టయితే మీకు కొంత శుభప్రదమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. దీనిలో మిమ్మల్ని భయపెట్టేది కానీ లేకపోతే మిమ్మల్ని ఏదో అతిశయోక్తులు చెప్పేసి మిమ్మల్ని అందరం ఎక్కించి కోట్లు కోటీశ్వరుడు అయిపోతా అని చెప్పడం కానీ ఏముండదండి. యథార్థం సశాస్త్రీయమైన పద్ధతిలోనే మనం చెప్పుకుంటున్నాం. అంచేత ఈ విధమైనటువంటి నేను చెప్పినటువంటి సూచనలు పాటించండి. శుభం భూయాత్.